యావత్ రాష్ట్రం అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి Jubilee Hills by election counting హోరాహోరీగా కొనసాగుతూ ఉంది. ఓవైపు ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ సీటుని తమే గెలుచుకుంటామని చెప్పేసినటువంటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్లో విజయ బావుట ఎగరేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పోరాడినటువంటి ఈ దంగల్లో ఖచ్చితంగా ఏ పార్టీ గెలుస్తుంది అనేది ఇప్పటికి కూడా చెప్పలేని పరిస్థితి. రౌండ్ రౌండ్కు ఆధిక్యం అయితే మారుతా ఉంది. మొదటి రౌండ్లో కాంగ్రెస్ స్వల్ప ఆధిక్యం చూపించిన, రెండో రౌండ్కి వచ్చే వరకు కూడా కాంగ్రెస్ చూపించినా కానీ మూడో రౌండ్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ గట్టిగానే పోటీ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. దాదాపుగా రెండు వందల పదకొండు ఓట్ల తేడాతో ఈరోజు ఈ యొక్క రౌండ్లో కూడా ఆధిక్యంలోకి వచ్చింది తొలిసారి బీఆర్ఎస్ పార్టీ. మొత్తానికి చూసుకున్నట్టయితే ఏదైతే తమ కంచుకోటగా చెప్పుకున్నటువంటి షేక్పేటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అయితే గట్టి ఎదురు దెబ్బనే తాకిందని చెప్పుకోవచ్చు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మైనార్టీ సోదరులకు సంబంధించి ఎక్కువగా ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ వైపే ఉన్నారని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు సంబంధించి షాదీ ముబారక్ సంబంధించి అయితే లేకపోతే వేరియస్ అంశాలకు సంబంధించిన దాంట్లో కూడా ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది ముస్లిం ముస్లిం వ్యక్తులందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి వైపే మొగ్గు చూపినట్టుగా ఈ యొక్క పోలింగ్ సరళిని చూస్తే మాత్రం మనకు తెలుస్తుంది. ఏదైతే మొదటి రౌండ్కు సంబంధించి దాదాపుగా అక్కడ ఉన్నటువంటి ముప్పై ఎనిమిదికి పైగా బూతులలో కూడా బీఆర్ఎస్ పార్టీ స్పష్టమైన ఓట్లతో సాధించింది. అటు కాంగ్రెస్ పార్టీ కూడా కొంత కొంత స్వల్ప ఆధిక్యంలో వచ్చినా కూడా వాళ్ళు అనుకున్నంత ఎక్కువ స్థాయిలో కూడా బూత్ వైజ్గా ఎలక్షన్ సంబంధించి ఓటర్లు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపలేదని కూడా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఏదైతే మూడవ రౌండ్కి వచ్చే వరకు పన్నెండు వేల ఓట్ల కంటే ఎక్కువగా సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు వందల పదకొండు ఓట్లని స్వల్ప ఆధిక్యంతో ముందుకు పోతా ఉంది. ఇంకా చాలా పది రౌండ్ అంటే దాదాపు ఏడు రౌండ్ల నేపథ్యంలో కూడా ఆ పోటీ ఏ విధంగా ఉండబోతుంది, ఎంత ఉత్కంఠగా ఉండబోతుంది అనే దానికి సంబంధించిన దాంట్లో కూడా చాలా మంది ఆసక్తి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. చాలా అనుకూలమైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనుకూలకు సంబంధించినటువంటి సర్వేలు అయితేనేది, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్వేలు చెప్పినంత విధంగా తలకిందులుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే దాదాపుగా ఒక కొన్ని సర్వేలు అయితే ఏడు నుంచి ఎనిమిది శాతం, లేకపోతే కొన్ని సర్వేలు అయితే పన్నెండు శాతం కూడా పైగా ఎక్కించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కానీ అక్యురేట్ సర్వేకి సంబంధించిన విషయానికి వస్తారు, గ్రౌండ్ లెవెల్కి వచ్చే వరకు మాత్రం ఓటర్లు అందరూ కూడా neck of the neck fight ఇచ్చడానికి కూడా స్పష్టంగా ఇక్కడ తెలుస్తుంది. మొత్తం కౌంటింగ్ సంబంధించిన దాంట్లో మనం ఉన్నాం. ఇక్కడ ఏదైతే యూసుఫ్ గూడ స్టేడియం దగ్గర కౌంటింగ్ జరుగుతుంది. ఇప్పటికి మూడు రౌండ్లు అఫీషియల్గా అయిపోయినట్టుగా స్పష్టంగా తెలిసినా కూడా బూత్ వైజ్ ఎలక్షన్ సంబంధించి బూత్ వైజ్ ఓటర్లకు సంబంధించిన వరకు అయితే మనకు అఫీషియల్గా లిస్ట్ అయితే రాలేదు. ఏదేమైనా కూడా కతిమ్మ నాలుగు రౌండ్లకు సంబంధించిన దాంట్లో మెయిన్ సిటీకి వచ్చే వరకు అంటే షేక్పేట లాంటి కొంచెం డ్రాట్కి సంబంధించినటువంటి ఏదైతే బూతులు ఉన్నాయో అక్కడ నుంచి ఎర్రగడ్డ అయితేనేంది, లేకపోతే యూసుఫ్ గూడ అయితేనేంది, వెంగళరావు నగర్కి సంబంధించి బోరబండ, రహమత్ నగర్కి సంబంధించిన దాంట్లో వచ్చే వరకు మాత్రం కొంచెం బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ లీడ్ చూపే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఆ ట్రెండ్ అంచనాలు జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా కూడా ఈ ఎలక్షన్ సంబంధించి బీఆర్ఎస్ పార్టీ గట్టి పోటీ ఇస్తుందని చెప్పేసి కూడా ఓటింగ్ లేకపోతే కౌంటింగ్ సరళిని చూస్తే మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరికొద్ది సేపట్లోనే కూడా కీలకమైన రౌండ్లకు సంబంధించి కీలకమైనటువంటి డివిజన్లకు సంబంధించి కూడా కౌంటింగ్ జరగబోతున్న నేపథ్యంలో కూడా ఇటు బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉన్న అటు కాంగ్రెస్ శ్రేణుల్లో ఒక తీవ్రమైన ఉత్కంఠ అయితే నెలకొందా ఉంది. ఏదైతే సర్వేలు ఇచ్చినటువంటి రిపోర్ట్లు దాదాపుగా అంచనాలు తప్పినాయని కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇప్పటికే నాలుగో రౌండ్కి సంబంధించి అనఫీషియల్ కొన్ని వార్తా వార్తలు అయితేనేది, కొన్ని టీవీ ఛానళ్ళకు సంబంధించి వస్తున్నటువంటి స్క్రోలింగ్స్ కూడా దా- దా- దాదాపుగా నమ్మే పరిస్థితి అయితే లేదు. తా- ఎవరి అనుకూలానికి సంబంధించి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఎక్యురేట్ గా సంబంధించిన విషయానికి వస్తే బూత్ లెవెల్ వైజ్ గా చూసుకుంటే మాత్రం కొన్ని బూతులలో అసలు అనుకున్న దానికంటే ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ ఓట్లను గైన్ చేసుకుంది. అంటే ప్రభుత్వ వ్యతిరేకత అయితేనేది, లేకపోతే ఈ కాంగ్రెస్ వి- అవలంబిస్తున్నటువంటి విధానం అయితేనేది, లేకపోతే ముస్లింలకు సంబంధించిన దాని మీద వాళ్ళకున్న కోపం అయితేనేది కూడా ఈ ఎలక్షన్ సర్వేలో స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికీ దాదాపు మీకు ఒక లిస్ట్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు నాలుగో రౌండ్ అయితే ప్రస్తుతం అక్కడ కొనసాగుతా ఉంది. ఇప్పటికీ ఇది దానికి సంబంధించిన దాంట్లో కూడా కొన్ని కాంగ్రెస్ పార్టీ అనుకూలమైనటువంటి ఆ, వార్తలకు అయితేనేది, లేకపోతే టీవీ ఛానల్లో వేస్తున్నటువంటి స్క్రోలింగ్ సంబంధించిన దాంట్లో కూడా వాళ్ళు ఇప్పటికే ఆ, ఆ, స్పష్టమైన మెజారిటీ సాధించిందని చెప్తున్నారు. కానీ అసలు విషయానికి వస్తే మాత్రం ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అఫీషియల్గా దాంట్లో ఇప్పటికీ డిక్లేర్ అయింది. రెండో రౌండ్కు సంబంధించిన దాంట్లో మొత్తం కూడా రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఓట్లతో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ లీడ్లో ఉంది. ఇంకా ఏడు రౌండ్లు ఉన్న నేపథ్యంలో ఏదైనా జరిగే అవకాశం ఉంది. ఎవరు గెలిచినా కూడా ఆ, తన స్వల్ప మెజారిటీతో పాటు ఆ, గెలిచే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రతి రౌండ్ కూడా ఎంతో కీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. ప్రతి రౌండ్ కూడా ఆ, ఉత్కంఠగా మారే అవకాశం ఉంది. ప్రతి కౌంటింగ్ రౌండ్లో కూడా ఏ- ఏ పార్టీ లీడ్ వస్తుందనే దానికి సంబంధించి చాలా మంది కూడా ఇక్కడ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం మరి కాసేపట్లోనే ఇక్కడ ఆ, పూర్తి స్థాయిలో కూడా ఒక కౌంటింగ్ సంబంధించిన దాంట్లో జూబ్లీ హిల్స్ లో ఎవరి అడ్డా, జూబ్లీ హిల్స్ లో ఎవరి గడ్డ, జూబ్లీ హిల్స్ లో ఏ పార్టీ జెండా ఎగరబోతుందో మరి కాసేపట్లో మనకి తెలిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ విషయం చెప్పాలి, ఏదైతే బీజేపీ అనుకున్నట్టుగానే దాదాపుగా డిపాజిట్లు గల్లంత అయ్యే పరిస్థితిలో మాత్రం కొట్టుమిట్టాడుతుంది స్పష్టంగా తెలుస్తాం. Thank you.